ఇదే ఇదే మిర్యాలగూడ నియోజకవర్గంలో దామరచర్ల మండలంలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ కట్టినాం ఇదే జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వంలో. అయిపోయినాయి, ఎనభై శాతం పనులు అయిపోయినాయి, తొంభై శాతం అయిపోయినాయి. అది కష్టపడి చేసేస్తే రెండు మూడు నెలలు తిప్పల పడితే నాలుగు వేల మెగావాట్ల పవర్ వస్తుంది. రామగుండంలో ఆనాడు మొదలుపెట్టినటువంటి ఎన్టీపీసీ పవర్ వచ్చేసింది, ఆల్రెడీ ఎనిమిది వందల మెగావాట్లు వచ్చింది, ఇంకో ఎనిమిది వందల మెగావాట్లు రాబోతా ఉంది. అంటే ఆనాడు నేను నడిపినాడు ఉన్నదానికంటే ఐదు వేల ఆరు వందల మెగావాట్ల పవర్ కరెంటు ఎక్కువ ఉండంగా కూడా వీళ్ళకి ఏం రోగం పుట్టింది, కరెంటు ఎందుకు ఇస్తలేరు, ఎందుకు తిప్పల పెడుతున్నారు? బిడ్డ అయ్యేలా చెలో నల్గొండతోనే ఆపం, ఎక్కడ దొరికితే అక్కడ బదాలు నిలదీసి మీ కథలు చేస్తాం. ప్రజలను కరెంటుకు తిప్పల పెట్టినా, నీళ్ళకు తిప్పల పెట్టినా, మంచినీళ్ళకు తిప్పల పెట్టినా ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలబెడతాం. మిమ్మల్ని గవర్నమెంట్ తెచ్చిండ్రు, మాకేం బాధ్యత ఇచ్చిండ్రు? ప్రతిపక్షం బాధ్యత ఇచ్చిండ్రు, మిమ్మల్ని నిలదీసే బాధ్యత మాకిచ్చిండ్రు. కాబట్టి ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తాం తప్ప వదిలిపెడతామనేటువంటి దానిలో ఉండొద్దు, ప్రజలకు తప్పు చేయొద్దు. నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఏ విధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో వెంటనే కరెంటు పునరుద్ధరించాలి. ఆ విధంగా మొత్తం రాష్ట్రానికి రైతాంగానికి కరెంటు ఇయ్యాలి. కానీ వీళ్ళ వ్యవహారం ఎట్లున్నది, చరిత్రలోనే ఎన్నడూ లేదు. అసెంబ్లీలో తెచ్చి జనరేటర్ పెట్టారు వీళ్ళ తెలివికి. అసెంబ్లీలోనే మొన్న మనోళ్ళు మనోళ్ళు మీటింగులు తిరుగుతుంటే ఒక మీటింగ్ మాట్లాడుతుంటే ఏడు మాటలు పోతుంది కరెంటు. nalgonda లో జగదీష్ రెడ్డి మాట్లాడుతుంటే ఏడు సార్లు పోతుంది కరెంటు. ఏం మాయరోగం వచ్చింది మీకు? తెలివి లేక, నడపరాక, చేతగాక ఇలా మంది మీద బదనాం పెట్టి బతుకుదాం అనుకుంటున్నారా? అట్లా కాదు బిడ్డ, జాగ్రత్త, బతకనీయం, ఎంబడబడతాం, వేటాడతాం. ఏం పనులు చేయాలి వీళ్ళు? మేం చేసిన కాడికి మేము చేసినాం, మేం చేసిన ఫలితం కండ్లారా చూసినాం. తెలంగాణ ఒకనాడు ఏడ్చిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు పండించింది ఇదే తెలంగాణ. మూడు కోట్ల టన్నులు. ఏం బీమారి వచ్చింది నాకు అర్థం కాదు. రైతు బంధు ఇస్తానికి కూడా శాతం అయితే లేదా?